నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను శైలజ. Welcome to me Shailaja vlogs. ఈరోజు మన రెసిపీ గుత్తి వంకాయ. ఈ గుత్తి వంకాయని ఎంతమంది ఎన్ని రకాలుగా చేసినా టేస్ట్ అయితే అల్టిమేట్ అండి. గుత్తి వంకాయ కూర అంటే అన్నము ఒక ముద్ద ఎక్స్ట్రానే తినేస్తాం కదా. మరి రెసిపీలోకి వెళ్లే ముందు ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మరి రెసిపీలోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక పాన్ తీసుకొని ఒక టేబుల్ స్పూను ఆయిల్ని వేసుకోండి. దానిలో ఐదు నుంచి ఆరు ఎండు మిరపకాయలను వేసుకొని ఫ్రై చేసుకోండి. ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే ఇలా కలర్ చేంజ్ అవుతాయి. ఇలా కలర్ చేంజ్ అవ్వగానే వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో నాలుగు టేబుల్ స్పూన్ల శనగ్గుళ్ళను వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇవి ఫ్రై అవ్వడానికి కూడా ఒక రెండు నిమిషాల సమయం పడుతుంది. ఇలా ఫ్రై చేసుకున్న వాటిలో ఒక టేబుల్ స్పూను ధనియాలను యాడ్ చేసుకోండి. ధనియాలు కూడా కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీనిలో రెండు చిన్న దాల్చిన చెక్క ముక్కలు, నాలుగు లవంగాలు, అలాగే మూడు యాలకులు కూడా వేసుకోవాలి. వీటిని కూడా కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత అర టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోండి. దీనిలో ఐదు నుంచి ఆరు జీడిపప్పులను కూడా వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూను నువ్వులను కూడా యాడ్ చేసుకొని ముప్పై సెకండ్ల పాటు ఫ్రై చేసుకోండి. నేను ఇప్పుడు దీనిలో ఒక టేబుల్ స్పూన్ కొబ్బరి తురుముని యాడ్ చేస్తున్నాను. ఒకవేళ మీరు కొబ్బరి ముక్కలు యాడ్ చేసుకోవాలనుకుంటే ముందుగానే యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. నేను కొబ్బరి తురుము కాబట్టి లాస్ట్లో యాడ్ చేస్తున్నాను. ఇలా ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఒక నిమ్మకాయ సైజు చింతపండు, పావు టేబుల్ స్పూను పసుపుని కూడా యాడ్ చేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటన్నింటినీ చల్లారనివ్వాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించుకున్న ఎండుమిరపకాయలను మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తరువాత వేయించుకున్న దినుసులను కూడా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దీనిలో రుచికి సరిపడా ఉప్పుని కూడా యాడ్ చేసుకొని మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
చూడండి, మిక్సీ పట్టుకున్న తర్వాత మనకు ఇలా ఫైన్ పౌడర్ లాగా ఉంటుంది. దీనిలో ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోండి. అలాగే కొత్తిమీరను ఇలా కాడలతో సహా యాడ్ చేసుకోవాలి. దీనిని మూత పెట్టి అవసరమైతే కొద్దిగా నీళ్లు యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మిక్సీ పట్టుకున్న తర్వాత పేస్టు ఇలా ఫైన్గా ఉంటుంది. దీనిని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు ఒక గిన్నెలోకి నీళ్లు తీసుకొని దానిలో ఉప్పును యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వంకాయలను ఒక్కటొక్కటిగా తీసుకొని ఇలా నాలుగు చీలికలుగా కట్ చేసుకోవాలి. దీనిని సగం కంటే ఎక్కువగా కట్ చేసుకొని ఈ ఉప్పు నీళ్ళల్లోకి యాడ్ చేసుకోండి. ఒకవేళ వంకాయ కాడ గనక ఎక్కువగా ఉంటే ఒక అంగుళం ఉంచి మిగిలినది కట్ చేసేసుకోండి. ఇలా అన్ని వంకాయలను నాలుగు భాగాలుగా చేసుకొని ఉప్పు నీళ్ళల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకు మధ్యలో పుచ్చులు ఏమన్నా ఉన్నాయో కూడా చెక్ చేసుకొని వేసుకోవచ్చు. ఇలా మొత్తం వంకాయలను ఉప్పు నీళ్ళల్లో యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క వంకాయని తీసి నీళ్లను శుభ్రంగా వంచేయాలి. మనం ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ ఉంది కదండి, దానిని వంకాయ మధ్యలో నాలుగు వైపులా పట్టేటట్లు ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఫిల్ చేసుకోవాలి. ఇలా మొత్తం వంకాయలు ఫిల్ చేసి పక్కన ఉంచుకోవాలి. మనకు ఫిల్ చేయగా మిగిలిన పేస్టును కూడా పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక పాన్ తీసుకొని ఒక గరిటెడు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ ఆవాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్రను యాడ్ చేసుకొని చిటపటలాడించుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా నూనె కాగిన తరువాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న వంకాయలను ఒక్కొక్కటిగా పాన్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత వంకాయలను రెండవ వైపుకు కూడా టర్న్ చేసి మళ్ళొకసారి మూత పెట్టి రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి.
వంకాయలు రెండవ వైపు కూడా మగ్గిన తరువాత మనము మధ్యలో స్టఫింగ్ పెట్టిన తరువాత మిగిలిన పేస్ట్ ఉంది కదండి, దానిని ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ మొత్తం వంకాయలకు పట్టేటట్లు ఒకసారి మిక్స్ చేసుకోవాలి. తరువాత మనం మిక్సీ జార్లో నీళ్లు వేసుకొని ఆ నీళ్లను కూడా దీనిలోకి యాడ్ చేసుకోవాలి. మనకు ఈ గ్రేవీ అనేది మరీ గట్టిగా ఉండకూడదు, అలానే మరీ పల్చగాను ఉండకూడదు. మనకు ఇంకా వంకాయ అనేది మగ్గాలి కాబట్టి ఇప్పుడు గ్రేవీ అనేది పల్చగానే ఉండాలి. ఫైనల్గా మగ్గిన తరువాత గ్రేవీ అనేది పల్చగాను ఉండకూడదు, అలా అని తిక్కుగాను ఉండకూడదు. ఇలా మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు మగ్గించుకున్న తరువాత ఒక రెండు టేబుల్ స్పూన్ల బెల్లంని యాడ్ చేసుకోండి. బెల్లంని యాడ్ చేసుకున్న తరువాత మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు మగ్గించుకోండి. పది నిమిషాల తర్వాత చెక్ చేస్తే చూడండి, ముక్క సాఫ్ట్గా అయ్యింది. అలాగే గ్రేవీ పైకి నూనె తేలుతుంది అంటే మనకు గ్రేవీ పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంది అన్నట్లు. మనకు గుత్తి వంకాయ అనేది చాలా సాఫ్ట్గా కుక్ అయ్యింది. చూస్తుంటేనే కన్సిస్టెన్సీ తెలుస్తుంది కదా. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీరను యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. దీనిపైన మూత పెట్టి ఒక్క రెండు నిమిషాల పాటు కొత్తిమీరతో పాటు మగ్గించుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన గుత్తి వంకాయ మసాలా కర్రీ రెడీ అయిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching. Please like, share and subscribe to our channel.